మెదక్ జిల్లా నిజాంపేట, నందిగామ గ్రామాలకు రెండు లారీల యూరియా రావడంతో రైతులు ఉదయం ఐదు గంటల నుండే క్యూ లైన్లో పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం రైతులు బారులు తీరడంతో పోలీసు పహారాలో రైతుకు ఒక యూరియా బస్తాను అందించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సంకుస్వామి మాట్లాడుతూ నందిగామకు సొసైటీ ద్వారా ఒక లారీ లోడు రావడంతో రైతులు అర్ధరాత్రి నుండి చెప్పులను లైన్లో పెట్టాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి రైతులకు సకాలంలో యూరియాను అందించే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
గ్రామంకు సొసైటీ ద్వారా ఒక లారీ యూరియా రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో యూరియా కొరత ఎప్పుడు లేకుండే, ఇప్పుడు రైతులు అర్ధరాత్రి మూడు గంటల నుంచి ఇక్కడ లైన్లు చెప్పులు లైన్లో పెట్టుకొని ఒకరికి రెండు సంచుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక నుంచి అయినా రైతులకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వం చూడాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. గతానికి ఇప్పటికీ తేడా ఏందో అంటే పాత రోజులు వస్తాయంటే పాత రోజులు వచ్చినాయి చూస్తున్నాం. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకొని వాళ్ళకు సకాలంలో యూరియాలు, ఇప్పుడు కరుకు మీద ఉందండి, ఇప్పుడు వేయకపోతే నువ్వు తర్వాత ఇస్తే ఆకలి అయినప్పుడు అన్నం పెడితే దానికి విలువ, అది అయిపోయినాక ఇస్తే ఏం లాభం అండి. దయచేసి ఇప్పుడైనా అందరూ అధికారులు కానీ, ప్రభుత్వ రాజకీయ నాయకులే కానీ, ప్రభుత్వం కానీ అందరు రైతుల గురించి ఆలోచన చేసి వాళ్ళకు యూరత యూరియా కొరత లేకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం.